ఆధునిక దేవాలయం తెలుగు రాష్ట్రాల వరప్రదాయిని. వేలాది మందికి తాగునీరు, లక్షలాది ఎకరాలకు సాగునీరు, ఎన్నో ఊళ్లలో వెలుగులు. ఈ ప్రయోజనాలన్నీ అందిస్తున్న గొప్ప జలాశయం శ్రీశైలం డ్యాం. అయితే ఈ జలాశయం ప్రమాదం అంచుకు చేరింది. స్పిల్వే వద్ద పెద్ద గొయ్యి ఏర్పడడం సహా కోతను నివారించేందుకు ఏర్పాటు చేసిన స్టీల్ సిలిండర్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. వెంటనే మరమ్మతులు చేపట్టాలని నిపుణులు మొత్తుకున్న గత ప్రభుత్వ ఐదేళ్ల అంతులేని నిర్లక్ష్యంతో జలాశయం భవిష్యత్తుపై ఆందోళన మరింత పెరుగుతోంది. ఇటీవల ప్రాజెక్టును సందర్శించిన జాతీయ డ్యాం భద్రతా అథారిటీ నిపుణుల బృందం తక్షణం చేపట్టాల్సిన పనులపై పలు సిఫారసులు చేసింది. త్వరలోనే సీఎం చంద్రబాబు డ్యాం భద్రతా పనులపై సమావేశం నిర్వహించనున్నారు.
భారీ నీటిపారుదల ప్రాజెక్టులు అంటే అనుక్షణం కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన విలువైన ఆస్తులు. లక్షలాది మంది జీవనోపాధితో పాటు వారి ప్రాణాలతోనూ ముడిపడిన సంపదలు. తెలుగు రాష్ట్రాలకు అలాంటి అపురూప సంపద శ్రీశైలం ప్రాజెక్టు. రెండు తెలుగు రాష్ట్రాల తాగు సాగునీటి అవసరాలను తీర్చడంతో పాటు జల విద్యుత్తుత్పత్తిలోనూ కీలక పాత్ర పోషిస్తోంది. అంతటి ముఖ్యమైన ప్రాజెక్టు కొన్ని చోట్ల దెబ్బతినడం పట్ల ఆందోళన వ్యక్తమవుతోంది. శ్రీశైలం ప్రాజెక్టులో స్పిల్వే వద్ద పెద్ద గొయ్యి ఏర్పడింది. ఇది ఏప్రాన్ కన్నా దిగువకు విస్తరించింది. ప్రాజెక్టు స్పిల్వేకు సమాంతరంగా కొద్ది దూరంలో పునాది కన్నా దిగువన గొయ్యి పడింది. కోతను నివారించేందుకు ఏర్పాటు చేసిన స్టీలు సిలిండర్లు పూర్తిగా ధ్వంసమయ్యాయి. జాతీయ డ్యాం భద్రతా అథారిటీ చైర్మన్ అనిల్ జైన్ నేతృత్వంలో నిపుణుల బృందం ఇటీవల ప్రాజెక్టును సందర్శించి తక్షణం చేపట్టాల్సిన మరమ్మతుల గురించి పలు సిఫార్సులు చేసింది. శ్రీశైలం ప్రాజెక్టులో భద్రతా పనులపై అసంతృప్తి వ్యక్తం చేసింది. శ్రీశైలంలో ఏప్రాన్ నూట అరవై తొమ్మిది మీటర్ల వద్ద ఉంటే ప్లంజ్ పూల్ నూట ఇరవై రెండు మీటర్ల వరకు ఉంది. అంటే ఏప్రాన్ కన్నా లోతుకు దాని సమాంతరంగా దీని గొయ్యి ఉంది. అది విస్తరిస్తూ ఉంది. శ్రీశైలం ప్రాజెక్టులో అత్యంత లోతైన పునాది తొమ్మిదో బ్లాక్ లో నూట ముప్పై నాలుగు మీటర్ల వద్ద ఉంది. ప్రస్తుతం ప్లంజ్ పూల్ దానికన్నా పన్నెండు మీటర్ల లోతులో ఉందని గుర్తించారు. ప్రస్తుతానికి ప్రమాదం లేదని డ్యాం భద్రతా నిపుణులు పేర్కొన్న ప్లంజ్ పూల్ విస్తరించకుండా చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. స్పిల్వే మీదుగా ఉధృతంగా వచ్చిపడే నీటి ప్రవాహం వల్ల తీవ్ర కోత ఏర్పడుతోంది. క్రమంగా గొయ్యి పెరుగుతోంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రారంభ దశలోనే ఈ సమస్యను గుర్తించారు. స్పిల్వే పునాదికి ఏప్రాన్ కు నష్టం కలగకుండా చూడాలని భావించారు. ఏప్రాన్ పక్కనే సిలిండర్లు ఏర్పాటు చేయాలని అప్పట్లో నిర్ణయించారు. అందుకు అనుగుణంగా ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది వ్యాసం, పద్దెనిమిది మీటర్ల ఎత్తుతో అరవై రెండు సిలిండర్లలో కాంక్రీటు నింపి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఏడు మధ్య ఏర్పాటు చేశారు. ఆ సిలిండర్లలో ఇరవై ధ్వంసమైన వాటిని మార్చలేదు. ధ్వంసమైన సిలిండర్ల స్థానంలో కొత్తవి ఏర్పాటు చేస్తే కొంతవరకు ప్లంజ్ పూల్ స్పిల్వే పునాది వరకు విస్తరించకుండా ఉంటుందని తాజాగా నిపుణులు పేర్కొన్నారు.
తుంగభద్ర, కృష్ణ నుంచి వచ్చిన నీళ్ళ స్టోరేజ్ అయిన మెయిన్ శ్రీశైలం డ్యాం దాని యొక్క ఉనికి ప్రశ్నార్థకమైంది. శ్రీశైలం డ్యాం ప్లంజ్ పూల్ భారీగా దెబ్బతిందని తిన్నది. అందరం వెళ్ళి ఆ యొక్క ప్లంజ్ పూల్ను సందర్శించడం జరిగింది. ఆ యొక్క ప్లంజ్ పూల్ దెబ్బతిన్న తర్వాత పూర్తిగా దెబ్బతినిందంటే డ్యామ్ యొక్క కంప్లీట్ సేఫ్టీకే పెను ప్రమాదము. అది తర్వాత తర్వాత ఏమవుతుందో పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. పాలకులు ఇప్పటికైనా కూడా మేల్కొని దాని యొక్క రక్షణ చర్యలు చేపట్టాలని క్రెడై తరపున నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
అక్కడ ఎక్స్పెరిమెంట్ చే చేస్తుండగా మా డ్రోన్ ద్వారా మేము డ్రోన్ని లోపల పంపించి కొన్ని సిలిండర్స్ని క్యాప్చర్ చేయడం జరిగింది. ఆ డేటా వాళ్ళకి కూడా పంపించడం కూడా జరిగింది. ఆ క్యాప్చర్ చేసిన వీడియో వల్ల మేము ఇంకా దానికి అనాలసిస్ చేసి అందులో ఏమైనా డ్యామేజ్ జరిగిందా డ్యామ్కి, అంత సవ్యంగా ఉందా అనేది చెప్పాలి. అది దాని మీద మేము పనిచేస్తున్నాం.
శ్రీశైలం ప్రాజెక్టులో ధ్వంసమైన సిలిండర్లలో పన్నెండు పూర్తిగా, ఐదు పాక్షికంగా శిథిలమయ్యాయి. ఏప్రాన్లోకి రహదారి నిర్మించాల్సి ఉంది. స్పిల్వే దిగువన ఎడమ కుడి గట్లు జారిపోతున్నాయి. ఈ కొండల వాలుకు క్రీటింగ్ చేయాల్సి ఉంది. డ్రిప్ కింద రెండు వందల కోట్ల రూపాయల అంచనాతో తొలి విడత పనులు చేపట్టేందుకు ప్రతిపాదించినా Mundhadugu పడడం లేదు. డ్రిప్ పథకం ఉపయోగించుకోవాలా లేదా అన్న విషయం ఎటూ తేలడం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో పద్నాలుగు పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయలు మంజూరు చేస్తున్నట్లు ప్రకటన వచ్చినా రెండు కోట్ల రూపాయలు మాత్రమే విడుదలయ్యాయి. ప్రస్తుతం కొన్ని పనులు జరుగుతున్నాయి. కొన్ని కీలక పనులకు నిధులు అవసరం. రెండు తెలుగు రాష్ట్రాలకు కీలకమైన శ్రీశైలం ప్రాజెక్టు భద్రత పనులు జగన్ ప్రభుత్వ హయాం నుంచి ఆలస్యం అవుతూ వస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండులో ఒకసారి, రెండు వేల ఇరవై నాలుగులో మరోసారి జాతీయ డ్యాం భద్రత అథారిటీ ఈ ప్రాజెక్టును సందర్శించి పలు సిఫార్సులు చేసింది. వాటి ఆధారంగా చేపట్టాల్సిన పనుల్లో అడుగు ముందుకు పడడం లేదు. తాజాగా తెలంగాణ రాష్ట్రం శ్రీశైలం ప్రాజెక్టు పరిస్థితిపై జాతీయ డ్యాం భద్రతా అథారిటీకి ఫిర్యాదు చేయడం, అథారిటీ చైర్మన్ను రాష్ట్రానికి వచ్చి ఫిర్యాదు చేయాలని AP ప్రభుత్వం కోరడం వంటి పరిణామాలు జరిగాయి. త్వరలో సీఎం చంద్రబాబు వద్ద జలవనరుల శాఖ అంశాలపై సమావేశముంది. శ్రీశైలం ప్రాజెక్టు భద్రత పనులపై అక్కడ చర్చించనున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వెనకబడిన ప్రాంతాలను సస్యశ్యామలం చేసే ఉద్దేశంతో శ్రీశైలం ప్రాజెక్టును నిర్మించారు. పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో ఈ ప్రాజెక్టుకు నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ శంకుస్థాపన చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ప్రాజెక్టును నాటి రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి ప్రారంభించగా ఆ తర్వాత ప్రధాని ఇందిరాగాంధీ జాతికి అంకితం చేశారు. తెలుగు రాష్ట్రాల్లో అనేక జిల్లాలకు తాగు, సాగునీరు అందుతోంది. చెన్నై ప్రజల దాహార్తిని కూడా తీరుస్తోంది. కుడి, ఎడమగట్టు విద్యుత్ కేంద్రాలు ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లోని ఎన్నో గ్రామాలు, పట్టణాల్లో వెలుగులు నింపుతున్నాయి. ఎన్ని వరదలు వచ్చినా ఏమాత్రం చెక్కు చెదరని ఈ ప్రాజెక్టు ఇంజనీరింగ్ అద్భుతం అంటే అతిశయోక్తి కాదు. అయితే ఇంత ఘనకీర్తి ఉన్న శ్రీశైలం డ్యాం భద్రతా లోపాలు ఇప్పుడు కలవరపెడుతున్నాయి.
దీనికి సంబంధించి ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని యుద్ధ ప్రాతిపదికన చేయకపోతే శ్రీశైలం ప్రాజెక్టుకు నుంచి ప్రమాదం జరిగితే జరిగేటువంటి నష్ట కష్టాలకు ఎవరు బాధ్యత వహిస్తారు? ఏమాత్రం బాధ్యత అయితే ఉన్నటువంటి ప్రభుత్వాలైతే ఇప్పటికైనా దాని మీద యుద్ధ ప్రాతిపదికన చర్య తీసుకోవాలనేటువంటిది ముఖ్యంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆ ఫ్లడ్ జరిగిన తర్వాత దాని గురించి కానీ ఇంతవరకు ఎవరు పట్టించుకున్నది కానీ చేసింది ఏం లేదు. ఇంతవరకు దాని గురించి ఫర్దర్గా ఇప్పుడున్న గవర్నమెంట్ కానీ ఎవరైనా సరే దాన్ని కూర్చొని శ్రీశైలం ప్రాజెక్టు ఎట్లా ఏంటి అనేది మనం ముందే జాగ్రత్త తీసుకొని ఈ ప్రాజెక్టులో ఏది ఉన్నా కూడా జాగ్రత్త తీసుకోవడం మేలు.
శ్రీశైలం జలాశయంపై ఆధారపడి ఇంకా అనేక ప్రాజెక్టులు ఉన్నాయి. గాలేరు, నగరి, తెలుగు గంగ, ఎస్ఆర్బీసీ, ముచ్చుమర్రి ఎత్తిపోతలు, హంద్రీ నీవా సుజల స్రవంతి పథకాలను నిర్మించారు. ఈ పథకాల ద్వారా కర్నూలు, కడప, చిత్తూరు, అనంతపురం, నెల్లూరు జిల్లాలోని లక్షలాది ఎకరాలు సస్యశ్యామలం అవుతున్నాయి. వేలాది గ్రామాలకు తాగునీరు అందుతోంది. తెలంగాణలో కూడా పలు జిల్లాలకు తాగు, సాగునీరు అందుతోంది. తాగునీటి ఎద్దడి ఏర్పడినప్పుడు తెలుగు గంగ ద్వారా చెన్నైకి మంచినీటిని అందిస్తున్నారు. కుడిగట్టు విద్యుత్ కేంద్రం నుంచి ఆంధ్రప్రదేశ్, ఎడమగట్టు విద్యుత్ కేంద్రం నుంచి తెలంగాణ రాష్ట్రాలు విద్యుత్ ఉత్పత్తిని చేస్తున్నాయి. నల్లమల అటవీ ప్రాంతంలోని ఎన్నో మూగజీవాల దాహాన్ని శ్రీశైలం జలాశయం తీరుస్తోంది. బహుళార్థ సాధక ప్రాజెక్టుగా రూపొందిన శ్రీశైలం ప్రాజెక్టు తెలుగు రాష్ట్రాలకు జీవనాడి, లక్షలాది కుటుంబాలకు ప్రాణాధారం. శ్రీశైలం ప్రాజెక్టు తెలుగు రాష్ట్రాలకు అత్యంత కీలకమైనది కావడంతో గత ఆరేడేళ్లలో అనేక మంది నిపుణుల బృందాలు, ప్యానెళ్లు, కమిటీలు సందర్శించి ఎన్నో సిఫార్సులు చేశారు. సంబంధిత అధికారులు ఈ నివేదికలను పట్టించుకోలేదు. డ్యాం భద్రతపై నియమించిన కమిటీలన్నీ ప్రాజెక్టుపై నిరంతర పర్యవేక్షణ అవసరమని హెచ్చరించాయి. అయినా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. జగన్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు సహా రెండు వేల ఇరవై ఐదులో డ్యాంను పరిశీలించిన ఎన్డీఎస్ఏ నిపుణులు పలు సిఫార్సులు చేసినా పనుల్లో అడుగు ముందుకు పడలేదు. రెండు వేల తొమ్మిది వరదలకు తీవ్ర స్థాయిలో దెబ్బతిన్న శ్రీశైలం ఆనకట్ట భద్రత పునరుద్ధరణ కోసం వంద కోట్ల రూపాయలైనా అవసరమవుతాయని జగన్ పాలనలో నిపుణులు అంచనా వేశారు. కుడిగట్టు వైపు అప్రోచ్ రోడ్డు పునరుద్ధరణకు నలభై మూడు పాయింట్ ఆరు సున్నా కోట్ల రూపాయలు అవసరమని ఇంజనీర్లు మూడేళ్ల కిందటే ప్రతిపాదనలు సిద్ధం చేశారు. ఆనకట్ట దిగువన ఏప్రాజ్ బలోపేతం, విస్తరణ కోసం మరో నలభై ఒకటి పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయలు అవసరమవుతాయని అంచనా వేశారు. స్పిల్వే రక్షణ, కుడి ఎడమవైపు కొండ చర్యలను సరిచేయడానికి నిధులు అవసరమని కోరారు. అధికారులు మొత్తుకున్నా, పలుమార్లు ప్రభుత్వానికి లేఖలు రాసినా, ప్రతిపాదనలు పంపినా వైసీపీ ప్రభుత్వం వాటిని బుట్ట దాఖలు చేసింది. శ్రీశైలం డ్యాంకు ఏదైనా ఆనుకొని ప్రమాదం జరిగితే సీమ ఎడారి అవుతుందని ప్రజా సంఘాలు మొత్తుకున్నా జగన్ చలించలేదు. జగన్ ప్రభుత్వ నిర్వాకం వల్ల డ్రిప్ నిధులు కూడా రాకుండా పోయాయి.
రిమైనింగ్ స్టడీస్ సంబంధించి ఆల్రెడీ గవర్నమెంట్ వారు ఫోర్టీన్ పాయింట్ సెవెన్ క్రోర్స్కి ఓన్లీ ప్లంజిబుల్ స్టడీస్ వరకు ఇచ్చున్నారు. ఆ స్టడీస్లో భాగంగా మూడు పాయింట్ ఏడు కోట్లకి సిపిడబ్ల్యూఆర్ఎస్ పూణే వాళ్ళకి నామినేషన్ బేసిస్ మీద స్టడీస్ చేయటానికి three D model studies, bathymetric service చేయటానికి ఈ గవర్నమెంట్ వారు కూడా పర్మిషన్ ఇచ్చారు. ఆల్రెడీ మనకి ఈ సంవత్సరం recent budget two point eight three crores పెట్టున్నారు బడ్జెట్. ఈ బడ్జెట్ని తీసుకొనేసి బడ్జెట్ని పెట్టేసి సిపిడబ్ల్యూఎస్ త్వరగా వాళ్ళకి వాళ్ళకి ఏంటంటే అడ్వాన్స్గా అమౌంట్ పే చేయాలి. అది అమౌంట్ ఇమీడియట్గా పే చేసి ప్లంజిబుల్ సంబంధించిన స్టడీస్ టేకప్ చేస్తాము.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక శ్రీశైలం డ్యాం భద్రతపై దృష్టి సారించింది. ఇప్పటికే కర్నూలు ట్రిపుల్ IT అధ్యాపక బృందం అండర్ వాటర్ డ్రోన్ల సాయంతో ప్లంజ్ పూల్ సర్వే చేపట్టింది. తాజాగా ప్లంజ్ పూల్ అధ్యయనం కోసం ప్రభుత్వం యాభై లక్షల రూపాయలు మంజూరు చేసింది. కేంద్ర జల సంఘం శాస్త్రవేత్తలు ఈ అధ్యయనాన్ని ప్రారంభించారు. ప్లంజ్ పూల్ వరకు అప్రోచ్ రోడ్డు, స్పిల్వే రక్షణకు కుడి ఎడమవైపు కొండ చర్యలు విరిగిపడకుండా రక్షించే పనుల కోసం మరో ముప్పై ఒకటి పాయింట్ నాలుగు కోట్ల రూపాయల పాలనా అనుమతులు ఇచ్చారు. తాజాగా ఈ రెండు పనులకు టెండర్లు పిలిచారు. ఈ పనుల వేగం ఇలాగే కొనసాగించి శ్రీశైలం డ్యాం భద్రతా లోపాలను సవరించాలని నిపుణులు సూచిస్తున్నారు. డ్యాం భవిష్యత్తును కాపాడాలని రైతు ఉద్యమకారులు కోరుతున్నారు.